INQUILABTV prime time news కి స్వాగతం. అఖిల భారతీయ బజరంగ్ దళ్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వృక్షారోహణం శ్రీ కోదండరామాలయ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ పెద్దపల్లి జిల్లా సంయోజక్ ముష్కే సంపత్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సేవా సప్తాహం పేరుతో వృక్షారోహణం మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం బజరంగ్ దళ్ నిర్వహిస్తుందని అందులో భాగంగా ఈ రోజున కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ధర్మ రక్షణలో భాగంగా ప్రకృతిని కాపాడుకునే పని కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ భాగమని దేవీ దేవతలని ధర్మ గ్రంథాలు కాపాడుకున్నట్టే ఈ ప్రకృతిని కాపాడుకోవడం కోసం ప్రతి కార్యకర్త పనిచేస్తాడని చెట్టుని పుట్టని సృష్టిలోని పంచభూతాలని దేవతలుగా భావించే హిందూ సమాజం ప్రకృతిని కాపాడే కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. రోజురోజుకి పెరుగుతున్న పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తూ సహజ సిద్ధమైన జీవన విధానానికి హిందూ సమాజం ముందుండాలని అలాంటి కార్యక్రమాలు చేయాలని అందుకే చెట్టు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని సేవా సురక్ష సంస్కార్ అనే నినాదాన్ని ప్రతి కార్యకర్త పాటిస్తూ ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ప్రతి బజరంగ్ దళ్ కార్యకర్త మూడు మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్ ముష్కే సంపత్ యాదవ్, విశ్వ హిందూ పరిషత్ అడిగొప్పుల రాజు, నగర సహకార్యదర్శి మునిగాల సంపత్, బండ రాజేశం, మేడగోని అరవింద్, మద్దెల శ్రీనివాస్, బాలు, వినయ్ కుమార్, శివ, కిరణ్, నరేష్, లక్ష్మణ్, సాయి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
స్టార్ట్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఇంకా డబ్బలు చూసిన వాడా ఘోరంగా
ఒక్క నీళ్ళు అన్నదా ఇప్పుడు మనకు సీత
టైట్ చేసి పెట్టిర్రు.
వీడియో ఇచ్చినప్పుడు చెప్పు.
జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా కూడా బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సేవా సప్తాహం ఏదైతే వర్షాకాలం మొదలయ్యే ఈ ప్రారంభం సమయంలో దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఈ సంవత్సరం వృక్షాలు నాటాలని దేశమంతా కూడా వృక్షాలు నాటుతూ ప్రకృతి ఇది ఒక ప్రకృతిని పెంచే విధంగా, వృక్షాలను పెంచే విధంగా కార్యక్రమం తీసుకోవాలని దేశవ్యాప్తంగా తీసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గోదావరిఖని రామాలయ రామాలయం ప్రాంగణంలో వృక్షాలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా హిందూ సమాజానికి బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది. వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలో మొక్కలు నాటడం ద్వారా మనమందరం కూడా మన ప్రకృతిని కాపాడుకోవడం కోసం, అలాగే ఏదైతే మన యొక్క హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి మన కుటుంబాన్ని ఎలా ఎలాగైతే పెంపొందించుకుంటామో అదేవిధంగా సమాజంలోని మొక్కలను నాటుతూ ప్రకృతిని పెంపొందించే విధంగా పాటుపడాలని హిందూ సమాజం ప్రపంచానికి పిలుపునిస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజున సేవా సప్తాహంలో భాగంగా సేవా కార్యక్రమాలు బజరంగ్ దళ్ చేస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటుతూ ప్రకృతికి సహకరించాలని, ప్రకృతిలో వనాలను పెంచాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.